BRS మాజీ మహిళా కార్పొరేటర్ గాదం విజయను కించపరిచే విధంగా మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ నాయకులు క్షమాపణ చెప్పాలని బీఆర్ఎస్ నాయకులు కిరణ్ జీ డిమాండ్ చేశారు. గోదావరిఖనిలోని టీబీజీకేఎస్ కార్యాలయంలో బుధవారం బీఆర్ఎస్ నాయకులతో కలిసి ఆయన మాట్లాడుతూ ఎండిన గోదావరి కారణంగా ప్రజలు, రైతులు పడుతున్న ఇబ్బందులను గుర్తించి ప్రభుత్వానికి కనువిప్పు కలిగేలా మాజీ ఎమ్మెల్యే కోరుకంటి గోదావరి గోస పేరిట యాత్ర చేపడితే యాత్రకు వచ్చిన స్పందనను చూసి ఓర్వలేని నాయకులు ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం జరుగుతుందని తెలిపారు. కొందరు నాయకులు అయితే మహిళను కూడా కించపరిచే విధంగా మాట్లాడడం జరిగిందని, కాంగ్రెస్ పార్టీ మహిళలకు ఇచ్చే గౌరవం ఇదేనా అంటూ ప్రశ్నించారు. గాదం విజయ రాజకీయాలకు వచ్చినప్పుడు చెడ్డీలు కూడా వేసుకొని వారు ఇప్పుడు గాదం విజయను కించపరుస్తూ మాట్లాడడం సరికాదన్నారు. మాజీ మహిళా కార్పొరేటర్ను కించపరుస్తూ మాట్లాడిన దాసరి విజయ్ గాదం విజయకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. లేని యెడల తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు.
ఏదైతే మన గోదావరి తల్లి కన్నీటి గోస మహాపాదయాత్రను మన కోరుకంటి చంద్రన్న ఆధ్వర్యంలో మొదలుపెట్టినాము. బొడ్డు రవీంద్రన్ ఆలోచన మేరకు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా పాల్గొని 6 రోజులు నిరంతరము పాదయాత్రగా 180 కిలోమీటర్లను విజయవంతం చేసి ఆ విజయవంతంలో సంబరాలను మన రాష్ట్రం మొత్తం కూడా చూస్తూ గోదావరిఖని ప్రజలు కూడా మా బాధను రాష్ట్రం మొత్తానికి తెలియజేసినందుకు చాలా గోదావరిఖని ప్రజలు, రామగుండం నియోజకవర్గ ప్రజలు అందరూ కూడా హర్షిస్తూ ఉంటే ఇక్కడ ఓర్వలేక కొంతమంది కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్లో ఉన్న కొంతమంది చెంచాలకు ఇది ఓర్వక ఏదో చందర్ గారికి ఉనికి లేదు అనే విధంగా చెప్పుకుంటూ, ఇంకేదో అభివృద్ధి చేయలేదని చెప్పుకుంటూ ఇలా రోజుకొక ప్రెస్ మీట్ పెట్టి మా ఉనికిని మేము కాపాడుకునే విధంగా కాంగ్రెస్ నాయకులు అసత్య ప్రచారాలు బీఆర్ఎస్ పార్టీ మీద చేస్తూ వీడియోలు పెట్టడం సరైనది కాదు. నిన్నటికి నిన్న మా అమ్మలాంటి గాదం విజయ్ గారి పైన దురుసు ప్రవర్తన, అంటే ఒక స్థాయి కాదు నీది బిడ్డ, నువ్వు ఆమె రాజకీయాల్లోకి వచ్చి రాజకీయంలో తిరిగిన రోడ్డెక్కి తిరిగిన నాడు నువ్వు పుట్టను కూడా పుట్టలేదు. అటువంటిది నీతో అనిపిస్తున్న ఈ ఎమ్మెల్యే గారికి ఇంతైనా చిత్తశుద్ధి ఉంటే ఒక మహిళ పట్ల మీరేమో అక్కడ గొప్పలు చెప్పుకుంటున్నారు రాష్ట్రంలో మా ఇందిరమ్మ పాలన, మా ప్రజాపాలన, మేము ప్రజల పట్ల చాలా మర్యాదపూర్వకంగా ఉంటామని చెప్పేసి మేము అక్కడ ఆడ రేవంత్ రెడ్డి ఇక్కడ ఈ ఎమ్మెల్యే అంటుంటే ఇక్కడ మీ కిందున్న నాయకులు, యువ నాయకులు ఒక మహిళ పట్ల కాళ్ళు మొక్కినా అనుకుంటా, చీటర్ అనుకుంటా ఎన్నో అసభ్యకరమైన పాదజాలతోటి ఒక తల్లి లాంటి మహిళను పట్ల ఇలా మాట్లాడుతుంటే మీరు ఏం సంకేతం ఇస్తున్నారు? మహిళల పట్ల మీకున్న మర్యాద ఇదేనా? అంటే మహిళలు రోడ్డుకెక్కి ప్రజల సమస్య మీద మాట్లాడకూడదా? అంటే మీరు అనుకునే విధంగా ఇంట్లోనే మహిళలు ఉండాలనా? మీకు ఇంతైనా మహిళల మీద మీకు గౌరవము మర్యాద ఉన్నట్లయితే ఇలాంటి మాటలు మీరు ఖండించాలి. మీ కింద మీ నాయకులు మాట్లాడుతుంటే మీ ఎమ్మెల్యేగా మీరు ఏం చేస్తున్నారు అంటే మీరే వీళ్ళని మాట్లాడండి, వాళ్ళ మీద మాట్లాడండి, వీళ్ళ మీద మాట్లాడండి అని మీరు ప్రేరేపిస్తున్నారా? ఇంకోటి కొందరు అంటారు మేము షాడో ఎమ్మెల్యే, షాడో ఎమ్మెల్యే అనుకుంటా మాట్లాడుతున్నాం. అంటే షాడో ఎమ్మెల్యే అంటే అర్థమైంది, అక్కడ ఎమ్మెల్యే చేసినా ఈ షాడో ఎమ్మెల్యే చేసినా రెండు ఒకటే అనే విధంగా అందరూ అనుకుంటూ ఉంటారు. ఇవాళ మీరు షాడో ఎమ్మెల్యే అనుకుంటే ఏం మాట్లాడుతున్నారు? తొండలు పైన జొర్రగొడతారా? మీరు కబ్బర్దార్ బిడ్డ అని బెదిరిస్తారా? మా సైన్యం కాంగ్రెస్ సైన్యం బయలుదేరితే మీ నాయకులు మీ బీఆర్ఎస్ పార్టీలు ఇంట్లోకి వెళ్ళి బయటికి రారు అని చెప్పేసి అంటారు. అంటే ఇక్కడ రామగుండాన్ని కూడా మొత్తం భయాందోళనకు గురి చేసి ఎవరిదారు కొట్టుకునే విధంగా చేసి మీరు శునక ఆనందం పొందుదామని చూస్తున్నారా ఎమ్మెల్యే గారు? మీరు మీ నాయకులకు మీ పార్టీ శ్రేణులకు మర్యాదపూర్వకమైన మాటలు నేర్పించి ఒక క్రమశిక్షణలో పెట్టినట్టయితే రామగుండం BRS పార్టీ నాయకులు ఎవరు కూడా గాజులు కట్టుకొని లేరు, ఎవరు కూడా ఇండ్లలో ఉండరు. ఖచ్చితంగా మీకు బుద్ధి చెప్తారు. అదేవిధంగా ప్రజలు కూడా మీరు చేసే చేష్టలకు, మీరు చేస్తున్నటువంటి ఇక్కడ పనులకు అందరూ తల వంచుకుంటూ రోడ్డు మీద తల వంచుకుంటూ తిరుగుతున్నారు. ఎక్కడ గుండా లేక రౌడీ లేక మీరు మాట్లాడుతున్న మాటలకు విని వాళ్ళు భయాందోళనకు గురవుతున్నారు. ఇదేనా మీ పద్ధతి? ఇదేనా మీ పాలన? ఒక మా మహిళా సోదరి పట్ల అనుచిత మాట్లాడితే ఇప్పటి వరకు మీ స్పందన లేదు.
అనుకుంటూ ఇందిరమ్మ పాలన అనుకుంటూ చెప్పుకుంటూ పోతుంది. కానీ మరి ఈ ప్రజాపాలనలో మహిళలకు మా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చే గౌరవం ఇదేనా? ఈ ప్రాంత ఎమ్మెల్యే గారు కొంతమంది యువ నాయకులను పట్టుకొని మహిళా నాయకులపై అవమానకరంగా మాట్లాడించడం ఇది ఎమ్మెల్యే గారికి కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మీరు ఈ ప్రాంత మహిళా కార్పొరేట్ నాయకురాలు వాళ్ళు ఏదో విమర్శలు చేసిరని మీరు యువ నాయకులతోటి ఏది పడితే అది మాట్లాడించడం కరెక్ట్ కాదు. ఎమ్మెల్యే గారు మీరు మహిళల పట్ల మీ యువ నాయకులు ఎలా ఉండాలనేది మీ యువ నాయకులకు నేర్పించాలి. లేదు అని అంటే ఈ ప్రాంత మహిళలంతా కూడా మీ మీద ధర్నా చేయనీకైనా ఏ చేయనీకైనా కూడా సిద్ధంగా ఉన్నాం. మీరు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం పద్ధతి కాదు. నిన్న ప్రెస్ మీట్లో యువ నాయకులు మహిళా నాయకుల పట్ల అవమానకరంగా మాట్లాడడం, నోటికి ఏది వస్తుంది మాట్లాడడం, ఇదేనా మీరు నేర్పించే పద్ధతి? ఆయన స్థాయి, ఆమె రాజకీయాల్లోకి వచ్చి రోడ్డు మీద ఉన్నప్పుడు కనీసం నువ్వు చెడ్డీలు కూడా వేసుకోలేదు. ఆమె పట్ల నువ్వు అలా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. నువ్వు తక్షణంగా క్షమాపణ చెప్పకపోతే ఖబర్దార్, నీకు ఈ ప్రాంత మహిళలంతా కూడా మీ ఇంటి ముందు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరుగుతుంది.